ఈరోజు అతి ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్, నాగరిక ప్రపంచంలో లా అండ్ ఆర్డర్కి చాలా ప్రాధాన్యత ఉంది. ప్రజాస్వామ్యంలో ఏ ప్రభుత్వమైనా మొట్టమొదటిగా చేయాల్సిన పని ప్రజల ప్రాణాలకి, ప్రజల ఆస్తులకి, అదే మాదిరిగా ఆడబిడ్డల రక్షణకి భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఒకసారి ఇలాంటి ప్రజాస్వామ్యంలో కూడా, ఇలాంటి నాగరిక ప్రపంచంలో కూడా ఇంత అనాగరికంగా చేయగలుగుతామనేది చాలా బాధాకరం. గడిచిన ఐదు సంవత్సరాలు లా అండ్ ఆర్డర్ పైన ఈరోజు ఒక స్టేట్మెంట్ అనండి, లేకపోతే శ్వేతపత్రం అనండి, ప్రజల్లో చైతన్యం తేవడానికి ఈరోజు రిలీజ్ చేస్తున్న దిశ. Next page.